Welcome to T V seven news. Dharmavaram municipality పరిధిలోని స్థానిక వైఎస్ఆర్ కాలనీలో నెలకొన్న సమస్యలపై శనివారం వార్డు పర్యటన చేసి స్థానిక ప్రజలను అడిగి తెలుసుకున్న సిపిఎం పార్టీ నాయకులు ఆలకుంట మారుతి, సీనియర్ నాయకులు ఎస్ఎస్ ఎస్హెచ్ బాషా, టి ఆయుబ్ ఖాన్, గుంపు హరి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కాలనీ ఏర్పడి ఇరవై సంవత్సరాలైనా ఇంతవరకు ప్రజలకు కనీస అవసరాలైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి లైట్లు పది రోజులకు ఒకసారి కూడా రాని త్రాగునీరు అయినా మున్సిపాలిటీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు కానీ పట్టించుకోకపోవడం గమనార్హమని ఇక్కడి ప్రజలు తమ ఆవేదనను తెలియజేశారన్నారు. ఏ పనికైనా నీరు ప్రధాన అవసరం అని, అటువంటిది నీరు సక్రమంగా సరఫరా చేయకపోతే కాలనీవాసులు ఎక్కడికి వెళ్లి తెచ్చుకోవాలని అంటున్నారు. మున్సిపల్ కమిషనర్ కాలనీలో సమస్యలపై తక్షణమే ఇక్కడ పర్యటించి వీరికి ఒక పరిష్కార మార్గం చూపాలని కోరారు. ఇక రోడ్లైతే ఎక్కడా వేయలేదని, అందువలన గుంతలు పడి అస్తవ్యస్తంగా మారిపోవడంతో రాత్రిపూట ఈ కాలనీ లోపలికి ఆడవాళ్లు రావాలన్నా ద్విచక్ర వాహనాలు రావాలన్నా జంకుతున్నారు. అందులోనూ కాలనీ మొత్తానికి ఒకటే డ్రైనేజీ ఉండడం వల్ల ఇళ్ల ముందే మురుగునీరు నిల్వ ఉండిపోయిందన్నారు. ఇలా పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడం వల్ల రోగాలు ప్రబలి ఇక్కడే పిల్లలు, వృద్ధులు అందరూ ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తోందని వాపోయారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు ఖాదర్ బాషా, హైదర్ వాలి, వెంకటస్వామి, మెహబూబ్ పీరా తదితరులు పాల్గొన్నారు.
ఏర్పడి దాదాపు రెండు వేల ఐదు సంవత్సరంలో ఇచ్చి ఏర్పడింది ఈ కాలనీ. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు రోడ్లు కానీ కాలువలు కానీ ఎలాంటి సౌకర్యాలు కూడా ఈ కాలనీకి చేయలేదు. ఈ సిపిఎం పార్టీగా ఈ కాలనీ విషయంలో అనేక సార్లు అంతకుముందు కూడా గతంలో కూడా పోరాటం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా ఈరోజు సిపిఎం పార్టీగా ఈ వార్డులో మొత్తం పర్యటిస్తే మొత్తం అన్నీ కూడా చాలా దారుణమైన సమస్యలు ఈ వార్డులో ఉన్నాయి. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనరు స్పందించి ఈ వార్డులో తిరిగి ఆయన మొత్తం ఈ కాలువలు దీనికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయాలా. అదేవిధంగా మంచినీటి సమస్యని వెంటనే, ఇది అదికాక సమ్మర్ టైము, ఈ సమ్మర్లో పది రోజులకు ఒకసారి నీళ్ళంటే చాలా బాధాకరమైన విషయము. కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించి ఆయన ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ చేయని పక్షంలో రాబోయే కాలంలో ఈ కాలనీ ప్రజల్ని మొత్తం ఈ వార్డులో ఉన్న ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.